గత నెల ఆగస్టు 27 నుంచి ప్రారంభమైన గణేష్ చతుర్థి ఉత్సవాలు ఈ రోజు ముగిశాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలోని గ్రామాల వాడవాడల గణపతి నవరాత్రులు 9 రోజుల పాటు ఘనంగా జరిగాయి. మండపాల్లో విశేష పూజలు, భజనలు నిర్వహించడంతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. వినాయక మండపాల వద్ద అన్న సమారాధన కార్యక్రమం కూడా జరిగింది. మండల కేంద్ర కపిలేశ్వరపురం, తాతపూడి, కోరుమిల్లి గ్రామాల్లో వివిధ రూపాల్లో గణనాథుని ప్రతిమలను వాహనాలపై గ్రామ వీధుల గుండా శోభాయాత్రగా తీసుకెళ్లి సమీప గోదావరిలో నిమజ్జనం చేశారు. యువత ఉత్సాహంగా పాల్గొనగా కోలాటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా CI Doraraju, Angara sub inspector Harish Kumar ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు. గ్రామ కార్యదర్శులు శివచక్రవర్తి, కామేశ్వరరావు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, సచివాలయ సిబ్బంది నిమజ్జన ఘాట్ల వద్ద పర్యవేక్షణ చేపట్టారు.
అది మాకు గుర్తు కూడా లేదు.
మళ్ళీ రెండు భార్య భర్తలు చేసింది. మా అక్కల మీద ఏదో ఓడిపోయాడు.
ఫోన్ చేయరా?
ఇలా ఓ రౌండ్ తిప్పు. ఇలా ఓ రౌండ్. పర్లేదండి, మా ఓటు తీసుకున్నాడు.
నూసుకొని నూసుకొని ఏం కాదు, రండి.
అక్కడ పర్లేదు. అనేక. ఏ ఊరండి? కపిలేశ్వరమా? ఎదురుమూడి, ఎదురుమూడి, ఎదురుమూడి. కౌన్సిల్ కంప ఎదురుమూడా?
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.